అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి వంశీకులచే మందిర నిర్మాణం సందర్భంగా వారి కోదండం 15వ తేదీ ఉదయం దాసకుటిలో భక్తుల సందర్శనార్థం దాసకుటిలో ఉంటుందని ఆశ్రమ పీఠాధిపతి శ్రీ సీతారామదాస స్వామి వెల్లడించారు. రూరల్ మండలం గ్రామం అంగలకుదురులో గల ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకుటిలో 74వ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన షష్టమ పీఠాధిపతి శ్రీ సీతారామదాస స్వామి ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఆదివారం రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరిపారు. కుంకుమ పూజ హోమం నిర్వహించారు. 15వ తేదీన మహాలక్ష్మి అమ్మవారికి 16 కలశాలతో అభిషేకం, పూర్ణాహుతి ఎంతో విశేషంగా జరుగుతాయని శ్రీ సీతారామదాస స్వామి తెలిపారు. ఇదే సందర్భంగా అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి వంశీకులచే కళ్యాణరామ మందిరం 108 అడుగుల శ్రీరాముని విగ్రహం నిర్మాణం జరుగుతున్నాయి. వారి కోదండం ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుందని భక్తులు దర్శించుకోవాలని ఆయన కోరారు.
దాసశేష స్వామి వారిచే 74 సంవత్సరాల క్రితం ప్రారంభింపబడిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజల్లో ఈరోజు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. అనేక మంది భక్తులు పాల్గొన్నారు. పొద్దున కుంకుమ పూజ అయిపోయింది, తర్వాత హోమం కూడా అయిపోయింది. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. రేపు అమ్మవారి చివరి రోజు 16 కలశాలతో అభిషేకము, పూర్ణాహుతి జరుగుతుంది. మరియు ఇంకో విశేషం ఏంటంటే రేపు శ్రీరామచంద్రమూర్తి వంశీకులైన వారు అయోధ్యలో ఒక మందిరం కడుతున్నారు. కళ్యాణరామ మందిరము మరియు 108 అడుగుల ఎత్తుతో రాముల వారి విగ్రహము చేస్తున్నారు. వారి యొక్క కోదండము మన ఆశ్రమంకు రేపు ఉదయం 9:30 దగ్గర నుంచి 12:30 2 దాకా ఉంటుంది. కాబట్టి భక్తులు వచ్చి ఆ కోదండం దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.